ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఒకటి తెలుసా, మనం ఏమీ చేయలేని వాటి మీద ఫోకస్ని ఉంచేలా అపవాది చేస్తాడనుకుంటాను. కమాన్, దీన్ని అర్థం చేసుకోండి. మనం ఏమీ చేయలేని వాటి మీద ఫోకస్ని ఉంచడానికి ట్రై చేస్తాడు, ఎందుకంటే ఏమైనా చేయగల వాటి మీద ఫోకస్ చేయకుండా ఉండడానికి. చూడండి, మరెవరినో దేవుడిని ప్రేమించేలా చేయలేను, మరెవరో మారాలి అనుకునేలా చేయలేను. దాని గురించి ప్రార్థించగలను, దేవుడప్పుడు వారిలో కార్యం చేస్తాడు, ఎందుకంటే అది లోపల చేసే కార్యం. అయితే దాని గురించి ఏమైనా చేయగలనంటే అది దేవుని నుంచి నా జీవితం గురించి నేరాభావాన్ని పొందితే పరిశుద్ధాత్మ సహాయంతో ఆయన్ని మార్చనివ్వగలను. అయితే అపవాది మన డీల్ని కూడా చూడనివ్వకుండా ఇతరుల్లోని తప్పులు ఎంచడంలో బిజీగా ఉంచుతాడు. ఓ దేవా, నాకు తెలుసుకునే వరాన్ని ఇవ్వు, సరైన జాగరూకత కలిగేలా. మత్తయి పన్నెండు పద్నాలుగు పదిహేనులో పరిసయ్యులు యేసుకి వ్యతిరేకంగా ఒక ఆలోచన చేశారు. అంతటి పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయన్ని ఎలాగూ సంహరింతుమా అని ఆలోచన చేసిరి. అయితే ఆయన ఏమిటి ఏమిటి యేసు ఆ సంగతి తెలుసుకుని, నాకు అది ఇష్టం, యేసు అచ్చటి నుండి వెళ్ళిపోయాను. బహుజనులు ఆయన్ను వెంబడించగా ఆయన వారందరినీ స్వస్థపరిచాను. చూడండి, మనం చుట్టూ ఉండే వారి ఉద్దేశాలు, వైఖరుల గురించి మనం తెలుసుకొని ఉండాలి. బాయ్, మనం మనల్ని ఎంతగానో సమస్య నుంచి కాపాడుకోగలం ఒకవేళ ఎక్కువగా అలా ఓ తేలిపోతూ ఉండకుంటే. అంటే మీ దగ్గరకు వచ్చే ప్రతి వ్యక్తి మీ దగ్గర ఉండడానికి మంచివారై ఉండరు. కొంతమంది జీవితాలు నాటకీయంగా మారిపోతాయి ఒకవేళ కొంతమంది ఫ్రెండ్స్ని కట్ చేసేస్తే. ఆమేన్. నన్ను నమ్ముతారుగా ఏమో తెలీదు. మీకు ఆ విషయం చెప్పనా, ప్రతిసారి మీరు మేరీ జేన్తో కాఫీ తాగినప్పుడు మీకు తెలిసిన వారందరిని గురించి గాసిప్ చేస్తుంటే మేలుకొని నిజాన్ని తెలుసుకోండి, ఆమె మీ గురించి చెబుతుంది అని. మీకు తెలుసా, మేము బెస్ట్ ఫ్రెండ్స్, మేమిద్దరమే విషయాలను షేర్ చేసుకుంటాం. హాగ్ వాష్.
ప్రజల జీవితాల మీద ఉన్న ఫలం గురించి తెలుసుకోండి. వాళ్ళ ఫలం ద్వారా వాళ్ళని గుర్తించగలరు. మంచి ఫలాన్ని ఇన్స్పెక్ట్ చేసేవారిగా ఉండండి. ఒకవేళ ఫలంగాని లేకుంటే కొత్త ఫ్రెండ్స్ని చూడండి. తెలుసా, మీ చుట్టూ ఏం జరుగుతుందన్న దాని గురించి కొంచెం తెలుసుంటే అండ్ బాయ్ అది ఎలా చేయాలో తెలుసుకున్నా అది కాపాడింది. ఓ my gosh, ఎంతో సమస్య నుంచి. చూడండి, నా భర్త నేను దాదాపు ఇప్పుడు ఎప్పుడు వాదించుకోము. ఓ దేవా, గతంలో మా పెళ్ళైన కొత్తలో తెలియదు ఎన్నేళ్ళు, ముఖ్యంగా ఎప్పుడు నోరు మూసుకోవాలో నాకు తెలియనందున దారే లేదు, ఎలా నోరు మూయాలో తెలీదు, నేనే రైటు, నా మాటే నెగ్గాలి. చివరికి ఏ పాయింట్కి వచ్చానంటే నాకు శాంతి కావాలి, అన్నిటికంటే ఎక్కువగా శాంతి కావాలి. చెప్తున్నాను, మీకు శాంతి కావాలనుకుంటే మీరు కొంచెంగా మారాలి. జాగరూకత. సగం సమయం మత్తులో ఉన్నట్లే జీవిస్తాం. ఓ దేవా, ఏం జరిగిందో నాకు తెలీదు, అర్థం కావడం లేదు. అలా సగం జీవితం కోమాలో జీవించడం మానండి. ఎక్కువగా మనం మన లోకంలో మన వివేచనలో జీవిస్తాం కనుకనే బాయ్ వివేచన గురించి అంత జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనకు తెలివినివ్వాలనుకుంటాడు. చెప్పాలంటే అది లోతైన విషయం, అది మీ కడుపులో ఫీల్ అయ్యేది. జ్ఞానం అనేది పందెం. నేను ఇది తెలుసుకోగలను. ప్రజలతో కలిసి ఉండి విషయాలను తెలుసుకోవాలనుకోరా? మత్తయి పదహారో అధ్యాయం ఐదో వచనం. ఓ దేవా, నాకు తెలుసుకునే వరాన్ని ఇవ్వు. ఎవరికైనా అర్థమవుతుందా? ఆయన శిష్యులు అద్దరికి వచ్చినప్పుడు శిష్యులు రొట్టెలు తెచ్చుటకు మరచిరి. అప్పుడు యేసు శిష్యులను చూసి, చూచుకొండి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడ్డని చెప్పెను. యేసు ఈ మామూలు పరిస్థితిని తీసుకుని వారికి లోతైన ఆత్మిక పాఠాన్ని నేర్పబోతున్నాడు. అయితే వారు ఏమాత్రం దాంతో లేరు, అర్థం చేసుకోలేదు. ఆశ్చర్యం వేస్తుంది, ఎన్నిసార్లు దేవుడు మనకు లోతైన ముఖ్యమైన ఆత్మిక పాఠాన్ని బోధించాలని ట్రై చేసిన మనం ఎలా అంటే, ఏమిటి వాళ్ళు తమలో తాము ఆలోచించుకొండ్రి ఇలా అనుకుంటూ, మనము తేనందున కదా ఈ మాట చెప్పినని. అయితే యేసు ఏమిటి దీన్ని తెలుసుకుని యేసు అది ఎరిగి, అల్పవిశ్వాసులారా, మన వద్ద రొట్టెలు లేవని మీలో మీరు మీలో మీరు ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? నాలో మీకెంత తక్కువ నమ్మకముంది, మీరింకను గ్రహింపలేదా? ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపళ్ళు ఎత్తితిరో అదైన్ను వాళ్ళ మధ్యనే రెండు గొప్ప అద్భుతాలను చూశారు. యేసు ఒక చిన్న చేప ఐదు రొట్టెలతో ఐదు వేల మందికి భోజనం పెట్టాడు. నాలుగు వేల మందికి అదేవిధంగా రెట్టింపు చేసి పెట్టాడు. ఇప్పుడు వాళ్ళదంతా ఎంతో త్వరగా మర్చిపోయారు. దోన్లోకి ఎక్కి అప్సెట్ అయ్యారు, ఎందుకంటే రొట్టెలు తేవడం మర్చిపోయినందున. కమాన్, ఈ రోజున గురించి అప్సెట్ ఎందుకు అవుతారు? గతంలో దేవుడు చేసిన వాటన్నిటిని గురించి గుర్తు చేసుకుంటే. తర్వాత ఆయన వాళ్లకు లోతైన పాఠాన్ని బోధించడానికి వెళ్ళాడు. అసలైతే ఆయన వారితో సద్దూకయ్యులు పరిసయ్యులు అని వారి బోధన గురించి జాగ్రత్త పడాలని చెప్తున్నాడు. ఇక్కడ చాలా వచనాలు ఉన్నాయి, ఎక్కువసేపు ఇక్కడ ఆగకుంటే పాస్ అయిపోతాం. ఎంతగా ఆ క్షణపు అద్భుతాన్ని మిస్ చేస్తుంటాం. ఆశ్చర్యం వేస్తుంది, దేవుడు ఎన్ని ప్రత్యేకమైన క్షణాలను మన జీవితాలు అరేంజ్ చేస్తాడో చూస్తే కానీ మన మనకు తెలియదు కూడా. యేసుకి ఎల్లప్పుడూ విషయాలకు సరైన సమయం తెలుసు. వావ్ బాయ్, మనం మనల్ని ఎన్నో సమస్యల నుంచి కాపాడుకోగల విషయాల్లో కానీ తలదూర్చుకుంటే. బ్లెస్ గాడ్, నేను అనుకునేది మీకు చెప్పబోతున్నాను. మనం మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి. డేవ్తో డిస్కస్ చేసే కొన్నిటికి ఒక టైం ఉంటుంది, దానికి రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. లేదా బహుశా చూడండి, ఫలానా దాని గురించి ఆయన ఎలా ఫీల్ అవుతారో ముందే తెలుసు, అనుకున్నది ఆయనకు నచ్చదు తెలుసా, ఆయనతో మళ్ళీ మాట్లాడాలి. ఇప్పుడు సరైన సమయం కోసం వెయిట్ చేయకుండా ప్రార్థించకుండా అలా చేయను. డేవ్తో కలిసి ఉండడం కష్టం కాదు. ఊహించుకోండి, కలిసి ఉండడం కష్టం అయ్యేవారితో అయితే ఇంకెంతగా మీరు వెయిట్ చేయాలో ఆలోచించి ప్రార్థించి సరైన సమయాన్ని చూసుకోవాలో. కొన్నిసార్లు ఆశ్చర్యం వేస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, కానీ ప్రజలు చెప్పే పిచ్చి విషయాలు అదేదో వాళ్ళు చెప్పేది తప్పని కాదు, అయితే ఆ సమయం సరైంది కాదు. ఇంకో విషయం తెలుసా, మీరు తప్పు సమయంలో సరైంది చేయవచ్చును, అది సడన్గా తప్పు అవ్వచ్చు. సమయం మీ భర్త బయట నుంచి వచ్చినప్పుడు తలుపు తెరవగానే నిన్న ఆయన గార్డెన్ని క్లీన్ చేసి గడ్డంతా తీయకుండా పక్కన పెట్టినందుకు ఆయన మీద అరవకండి. రెండు గంటలు ట్రాఫిక్లో అలసిపోయి వచ్చారని తెలుసు. ఆయన సేద తీరే వరకు ఆగండి, తర్వాత మాట్లాడండి. యెహెజ్కేలు పదకొండు పంతొమ్మిది. వారు నా కట్టడాలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరముల్లో నుండి రాతి గుండెను అసహజంగా కఠినమైన తీసివేసి వారికి మాంసపు గుండెనిచ్చి వారి దేవుని స్పర్శకు స్పందించి సున్నితంగా ఉండే వారికి ఏక మనసు కలగచేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. ఇప్పుడు తిరిగి జన్మించిన విశ్వాసగా దేవుడు కఠిన హృదయాన్ని తీసుకుని సున్నితమైన మనసునిచ్చాడు. అంటే విషయాలు తెలుసుకోకుండా దేవునితో వర్క్ చేయకుండా ఉండడం కాదు. బీజంలా మన లోపల మనకు ఆత్మఫలం ఉంది. అయితే దానిలో ఆపరేట్ చేయము, ఎందుకంటే వాటిని మనం వృద్ధి చేసుకోలేదు. మన జీవితంలో అది పూర్ణంగా కావడానికి దేవునితో కలిసి వర్క్ చేయలేదు. గతంలో నాకెంతో కఠిన హృదయం ఉండేది. ఎంతగానో గాయపడి ఉండి త్రొక్కివేయబడి ఉంటే కఠినంగా అవుతారు, ఎందుకంటే గాయపడి పడి అలసిపోతారు. మిమ్మల్ని కాపాడుకోవడానికి అదొక్కటే మార్గం తెలుసా. కఠిన హృదయం ఉండి పరిచర్యలో ఉండాలంటే రెండూ కుదరవు. చెప్పాలంటే దేనికి అది మంచిగా పనిచేయదు. అయితే నేనెంతో జాగ్రత్త పడ్డాను దేవునిచే సున్నితంగా చేయబడాలని. దేవుని సన్నిధిలో ఉండడం కంటే వేరే ఏది అలా చేయలేదు. ఆయన ప్రేమను గుర్తించడం, దేవుడు మీకు చేసిన వాటన్నిటినీ చూడడం తప్ప, అంటే అది మిమ్మల్ని ఒక జల్లి కుప్పలా చేయగలదు. దేవుడు ఎంత కేర్ తీసుకుంటాడో తెలిస్తేనే. కనుక మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ ఘన ఎలాంటి వైఖరి అయినా ఉంటే బ్లెస్ గాడ్, నీ అవసరం నాకు లేదు, ఏం చేయాలో చెప్పకు, నేనేమిటో అదే, నన్ను ఇంకోసారి ఎవరు తోసివేయలేరు. తెలుసా, అది క్యూట్గా ఉండదు, ఆకర్షణీయంగా ఉండదు. దేవుడు మనం అలా ఉండాలని అనుకోడు. కమాన్, ఇక్కడ ఎవరైనా ఎప్పుడైనా అలా ఉన్నవారు ఉన్నారా? ఎంతమంది ఇంకా అలా ఉన్నారని ధైర్యం చేసి అడగనా? లేదు, అడగను. కానీ చూడండి, ఇది ఇది శుభవార్త. ఆమె తమాషా చేస్తుంది, అందే మనం అక్కడికి వెళ్ళలేదు. కానీ పాయింట్ మాత్రం ఇదే, మీరు అక్కడికి నాతో పాటు వెళ్ళకుంటే ఇంకెప్పుడైనా మీరు అక్కడికి వెళ్తారు.
కష్టమైన వాటిని దూరంగా ఉంచుతాం. తెలుసా, దేవుడు ఈరోజు మీరు ఏం చేయాలన్నా వాటి పట్ల మరింత జాగ్రత్తగా ఉండాలన్న దాని గురించి మాట్లాడుతున్నాడు. విషయాలకు టైమింగ్ ఎప్పుడూ తలకు మించే ఉండాలని సొంత నిర్ణయాలు తీసుకుంటూ జీవించే జీవితాన్ని మానివేయండి. నోటికి తాళం వేసి దేవుడు కోరుకునేది వినడానికి ట్రై చేయండి. గుర్తుందా, ఒక స్త్రీ వ్యభిచారిణిగా పట్టుబడినప్పుడు ధార్మికమైన ప్రజలంతా యేసుని నిలదీయడం. తెలుసా, నియమం చెబుతున్నది ఇదే, ఇప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వున్నంత దయగా ఉండాలంటే ఎలా సాధ్యం అవుతుంది? నువ్వు చెప్పింది చేస్తే నియమాన్ని ఎలా పాటించగలం? <laughs> యేసు చేసింది నాకిష్టం. ఆయన వెంటనే వారికి జవాబు ఇవ్వలేదు. బైబిల్ చెప్తుంది ఆయన క్రిందకు వంగి వేలుతో నేల మీద ఏదో వ్రాసాడని. అసలు ఆయన ఏం చేస్తున్నట్లు? డూడ్లింగా? బహుశా కాదు. ఇది నా సొంత అభిప్రాయం. అయితే బహుశా చూడండి, ఆయన పరిస్థితిని హ్యాండిల్ చేయడానికి సరైన విధానాన్ని వింటున్నాడు. ఆయనగా లేచి ఎగిరి గంతేయలేదు. అండ్ బాయ్, ఆయన వద్ద సరైన జవాబుందా? ఓకే, ఏమిటో నేను చెప్తాను. మీలో పాపం చేయని వారు మొదటి రాయిని విసరండి. చూడండి, వేరే ఎవరికైనా తీర్పు తీర్చే హక్కు ఎన్నడైనా మనకు ఉందంటే అది మనం పర్ఫెక్ట్గా ఉండి పాపం చేయకుండా ఎన్నడూ తప్పు చేయనప్పుడే. అంటే మనందరం కూడా దూరంగానే వెళ్ళిపోవాలి. నాకు అది చేయడానికి టైం లేదు, కానీ నా దగ్గర ఎన్నో వచనాలున్నాయి యేసు గమనించడానికి ఆగాడని, తెలుసుకున్నాడని. మళ్ళీ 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 యేసు వెళుతూ ఉండగా ఒక పుట్టు గుడ్డివాణ్ణి చూచెను. యేసు నడుస్తూ వెళ్తుండగా ఒక కుంటివాణ్ణి గమనించెను. యేసు ఎక్కడికో వెళ్తుండగా ఒక స్త్రీ వచ్చి ఆయన అంగీని ముట్టుకుంది. ఆమెకు పద్దెనిమిదేళ్ల రక్తస్రావపు జబ్బుంది. ఆయన ఆగి ఆమె కోసం సమయాన్ని వెచ్చించాడు. ఆయన ఎక్కడికో వెళ్తుండగా ఒక సెంట్యూరియన్ వచ్చి అన్నాడు, నా సర్వెంట్ని స్వస్థపరుస్తావా? ఆయన అన్నాడు, చేస్తాను అన్నాడు. నువ్వు అలా చేయనవసరం లేదు, వాక్యాన్ని చెప్పు చాలు, నా సర్వెంట్ బాయ్ స్వస్థత పొందుతాడు. తెలుసా, అందరం ఎక్కడికో వెళ్తుంటాం. యేసు ఎల్లప్పుడూ ఎక్కడికో వెళ్ళేవాడు. నేను ఎప్పుడు ఎక్కడికో వెళ్తా, మీరు వెళ్తుంటారు. అయితే బహుశా మనం ఎక్కువగా గాయపడిన వారి మీద నుంచి పరిగెత్తుతున్నాం. దేవుడు మన కోసం ఉంచిన పూర్తి పరిచర్యను మిస్ చేస్తున్నాం. ఒక విషయం చెప్పనాది కొంచెం హాస్యాస్పదంగా వినిపించవచ్చు, అయితే ఇది ఒకసారి నమ్మాను తెలుసా. అవును, ఇది నా పరిచర్య. అయితే నాకు మరింత ముఖ్యమైన పరిచర్య ఉంది. అదేమిటో మీకు తెలుసా? అది నా ప్రైవేట్ ప్రతిదిన జీవిత పరిచర్య. అది ఎంతో ముఖ్యం కూడా. ప్రజల పట్ల నేను ఎలా ప్రవర్తిస్తానన్నది డైలీ, రెగ్యులర్, నార్మల్, సోమవారం నుంచి శుక్రవారం జీవితం వరకు నేను ఇక్కడ వేదిక మీదకి వచ్చినప్పుడు కనిపించే దానికంటే.
నాకు నిజంగా తెలుసు ఏమనంటే, ఒకవేళ గాయపడిన వారి కోసం ఆగకుంటే ప్రజలకున్న అవసరతల పట్ల సున్నితంగా ఉండను. వేదిక మీదకు వచ్చినప్పుడు అభిషేకం ఉండదు. మీ జీవితం మీద శక్తిని పెంచుకోవాలంటే ప్రజలను ప్రేమించడం ఆరంభించండి. ఎక్కువగా తెలుసుకోండి. ప్రజల కోసం ఆగడానికి టైంని తీసుకోండి. ఒకవేళ తొందరలో ఉన్నారనుకున్నా లేక బిజీగా వెళ్తున్నా సరే. మీకు పరిచర్య ఉంది. మీ జీవితంతో ఏం చేయాలో దేవుణ్ణి అడగవలసిన అవసరం అసలు లేదు. ఈరోజు అందరినీ ఫుల్ టైం పరిచర్యలోనికి పిలుస్తున్నా. అందరికీ పిలుపునిస్తున్నాను. అపొస్తలుల కార్యములు పది ముప్పై ఎనిమిది, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను కనుక ఆయన మేలు చేయుచూ సంచరించెను. అదే ఆయన పరిచర్య. ప్రతిరోజు లేచి వెళ్ళేవాడు. నేను నిర్ణయించుకున్నాను అలాగే చేయాలని, అలా చేయగలుగుతున్నాను. బైబిల్ చెప్తుంది, మీ ఆసక్తులను మీరు గమనించుకోవడం కంటే ఇతరుల గురించి పట్టించుకోవడం గురించి ఎక్కువ ఆలోచించండి. ప్రతిరోజు మిమ్మల్ని మీరు దేవునితో డిపాజిట్ చేసుకుంటే, మీరు లేచి బయటకు వెళ్తుంటే, కమాన్, కొంతమందికి అర్థమవుతుంది. ప్రతి ఉదయం మిమ్మల్ని డిపాజిట్ని చేసుకోండి. ఊహించుకోండి పరం వద్ద డ్రైవ్ త్రూ ద్వారా డ్రైవ్ చేస్తున్నారని. ఇదిగో నేను దేవా ప్లంక్, నన్ను నేను నీతో డిపాజిట్ చేస్తున్నాను. ఈరోజు తెలుసుకునే వరాన్ని ఇవ్వు. నేను బయటకు సమాజంలో వెళుతూ ఉండగా, స్కూల్కి, ఆఫీస్కి, చుట్టుప్రక్కలకు, పచారీ కొట్టుకు ఏం చేసినా సరే మీకు ఆ విషయం చెప్తాను. దేవుడు మిమ్మల్ని యూజ్ చేయాలంటాడు. అంతటా మీ చుట్టూ ప్రజలు ఉంటారు, సూసైడ్ని గురించి ఆలోచించేవారు. వాళ్ళంటే వాళ్ళకి అసహ్యం. వారికి ఎవ్వరూ ఎన్నడూ మంచిగా ఏమీ చెప్పలేదు. వాళ్ళు ఎంతగానో గాయపడి ఉన్నారు, మనసు లోపల ఏడుస్తూ. అయితే మీకు మీకు ఉంది దాని గురించి ఏమైనా చేయగల శక్తి, సామర్థ్యము. కానీ జాయిస్, నాకు సమస్యలు ఉన్నాయే. బహుశా మీరు వాటిని ఉంచుకుంటారు. మీ సమస్యల్ని ఎలా వదిలించుకోవాలో చెప్పనా? డ్రైవ్ త్రూ దేవునితో మిమ్మల్ని డిపాజిట్ చేసుకుని దేవా, నేను నీ సమస్యని, నువ్వు నన్ను మార్చలేకపోతే నేనుగా మారలేను. నా సమస్యల్ని తీర్చుకోలేను. ప్రజలు నా పట్ల మంచిగా ఉండేలా చేయలేను. నువ్వు చేయగలవు దేవా, నీకు సమస్తము సాధ్యమే. నన్ను, నా పూర్తి గందరగోళాన్ని నీకు ఇస్తున్నాను. కమాన్, చెప్పింది విన్నారా? నన్ను, నా పూర్తి గందరగోళాన్ని నీకు ఇస్తున్నాను. ఇదిగో నేను దేవా, నీకోసం నేను ఏం చేయగలను? రోజు రక్షింపబడేలా ఆయన మీకు ఇవ్వాల్సిన ఇరవై విషయాల లిస్ట్ని ఇవ్వడం మానేయండి. చింతించకండి, నా సమయం అయిపోయింది. మంచి సమరయుని కథ మీకు తెలుసుగా. చూడుదేవా, నా పొరుగువాడెవడు? లూకా పదిలో అని అన్నాడు చూడు. అనుకుందాం, ఒక మనిషి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతన్ని ఎవరో కొట్టి సడన్గా అతని మీద ఎగిరిపడి అతని దగ్గర ఉన్నవన్నీ దొంగిలించి రోడ్డు పక్కన నెత్తురుకారుతూ మరణస్థితిలో పడేసిపోయాడు. ఒక యాజకుడు అటుగా వచ్చి అతన్ని చూసి నడుచుకుంటూ అవతల వైపుకు వెళ్ళాడు. అతని వద్ద టైం లేదు, ఎక్కడికో వెళ్తున్నాడు. ధార్మికుడు చర్చికి వెళ్తున్నాడేమో బహుశా. ఆ తర్వాత ఒక లెవీయుడు అటుగా వచ్చాడు. అతను అప్పటికి అక్కడే పడి ఉన్నాడు. అతను అలానే చేశాడు, ఆగనే లేదు. అయితే తర్వాత ఒక సమరయుడు అటుగా వచ్చాడు. బహుశా దైవికమైన వ్యక్తి కూడా కాదనుకుంటాను. అతను ఎక్కడికో వెళ్తున్నాడు. అందరం ఎక్కడో ఒక చోటుకి వెళుతూ ఉంటాం. చూడండి, అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే మన జీవితాల నుంచి వచ్చే ఫలమే. యాజకుడు దైవికమైన వాడా? అతను అలా ప్రవర్తించలేదు. లెవీయుడు దైవికమైన వాడా? అతను అలా ప్రవర్తించలేదు. కానీ సమరయుడు బహుశా మనం అనుకుని ఉండవచ్చు, ఏమీ చేయడు అనుకుని. కానీ అతను ఆగాడు. ఆగడం మాత్రమే కాదు, డబ్బులు కూడా ఇచ్చాడు. చూడండి, నిజంగా మనం హెల్ప్ చేయాలనుకో, ఒకవేళ డబ్బులు ఖర్చు అవుతాయంటే. కేవలం అంతేకాదు, చాలా ఆసక్తికరమైన విషయం, అతను ఖర్చు చేసేదానికి హద్దు పెట్టలేదు. అన్నాడు, నువ్వు ఇంకా ఏమైనా ఖర్చు చేస్తే నేను మళ్ళీ వచ్చినప్పుడు అది నీకు తిరిగి ఇస్తాను, నేను దశభాగం ఇస్తాను. నేను ఆఫీస్లో ఇస్తాను, పోయిన వారం ఇచ్చాను. నేను మాట్లాడేది జీవనశైలిని గురించి, మనం అనుసరించే నియమం కాదు.
ఓకే, చూడండి, నా దగ్గర మంచి స్టేట్మెంట్ ఉంది. ఇది తాజాది, గతంలో ఎన్నడూ చెప్పలేదు. దాన్ని చెప్పాలనుంది. మీకు నూతన జీవితం కావాలంటే నూతన జీవన శైలి ఉండాలి. మీ చుట్టూ ఎంతోమంది గాయపడి బాధపడుతున్న వారు ఉన్నారు తెలుసా? నేను కొన్ని స్టాటిస్టిక్స్ని చూశాను రెండు వేల పదిలో, అంటే దాదాపు తొమ్మిదేళ్ల క్రితం. నేను టైం తీసుకుని చూసిన వివరాలు బహుశా అదే. ఒక మిలియన్ మంది సూసైడ్ చేసుకున్నారు. మరొక మిలియన్ మంది ప్రయత్నించారు చేసుకోవడానికి. మీ చుట్టూ ప్రతిరోజు అన్ని రకాల ప్రజలు ఉంటారో అదృశ్యంగా అనిపించేవారు. ఎవరు వారిని పట్టించుకోవడం లేదని, ఒంటరి వారని భయపడతారు, విరిగిన మనసుతో ఉంటారు, గాయపడి దుఃఖంతో ఉంటారు. మనం మనలో ప్రపంచపు నిరీక్షణను క్యారీ చేస్తుంటాం. మరింత అవేర్గా ఉండే సంగతి ఏమిటి? ఎవరినైనా అడగండి, ఓ ఎలా ఉన్నారు? ఓకే. వాళ్ళు ఓకే కాదు, లేరు. ఒకవేళ అలా అంటే వాళ్ళు ఓకే కాదు. <laughs> మీరు ఓకేనా? చూడండి, నేను చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన వద్ద మంచి ప్లాన్ ఉంది. అలా అంటే ఫన్నీగా ఫీల్ అవ్వచ్చు. దేవునితో డిపాజిట్ చేసుకోండి, దేని గురించి వరి కాకండి, దేవుని యూజ్ చేయనివ్వండి. మనం వేరుగా ఉండి అందరి గొంతుకులోనూ సువార్తను కుక్కివేయాలనుకోకూడదు, కానీ నిరీక్షణను పాస్ చేయగలం. ఇప్పుడు ముఖ్యంగా మా టీవీ ఆడియన్స్కి ఒక మాట చెప్పాలి, అది ఇక్కడ ఉన్నవారికి కూడా అన్వయిస్తుంది అనుకోండి. చూడండి, మాకు ఎక్కువగా ప్రజలు ఉంటారు అంటే అనివేళ్ళ కాదు, కానీ అలా చాలాసార్లు జరిగింది. మాకు చెప్తారు, ఛానల్స్ని మారుస్తుంటే సూసైడ్ని గురించి ఆలోచిస్తున్నప్పుడు అనుకోకుండా <laughs> మేము మీ ప్రోగ్రామ్ని చూసాం, దేవుడు మీ ద్వారా మాట్లాడాడు, నేను మరో నిర్ణయం తీసుకుని ఇప్పుడు దేవుని సేవిస్తున్నాను. నాకు గుర్తుంది, ఒక స్త్రీ నాతో అలా అనడం, మంచం మీద కూర్చుని ఉందావిడ, ఆమె చేతిలో ఒక గన్నుంది. ఆమె ట్రై చేస్తూ, ఆమె ఇక్కడ తన్ని తాను షూట్ చేసుకోవాలనుకుంది కనుక గన్ ఇక్కడ పెట్టుకుంది. రిమోట్ ఆమె చేతిలో ఉంది కనుక ఛానల్ ఛానల్ మారుస్తూ ఉంటే నా ప్రోగ్రాం చూసింది. <laughs> ఆమె అంది, ప్రోగ్రామ్ని చూసిన నిమిషంలో మీరు చెప్పింది ఏమిటంటే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకోసం ఆయన వద్ద మంచి పథకం ఉంది.
ఆ అమ్మాయి తన్ని చంపుకోలేదు, సరే కదా, చివరికి వర్షిప్ లీడర్గా మారింది. దేవుడు కేర్ చేయడని నాకు చెప్పకండి. ఆయనకి తెలుసు మీరు ఎక్కడున్నారో, మీరేం అనుభవిస్తున్నారో తెలుసు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన వద్ద మీకోసం మంచి ప్లాన్ ఉంది. మీరు కానీ మిమ్మల్ని చంపుకోవాలని ఆలోచిస్తుంటే చేయకండి. మీరెంతో విలువైన వారు, మాకు మీరు కావాలి. ఆమేన్. బైబిల్లో చాలా చోట్ల మనకు చెప్పబడింది దేవుడు మన కోసం చేసినవి గుర్తు తెచ్చుకోమని. కనుక మనం ప్రార్థించాలి, బహుశా దేవుడు మనకు అవేర్నెస్ వరాన్ని ఇవ్వాలి అని. నేను దానికోసం రోజూ ప్రార్థిస్తుంటాను. అలా చేయడానికి కారణం ఏమిటంటే దేవుడు నాకేం చేస్తున్నాడో తెలుసుకోవాలి, నేను ఇతరులకు ఏం చేయగలను ఆ విషయంలో జాగ్రత్తగా ఉండేలా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.